అంజద్ అలీ ఖాన్ జన్మించాడు, బడే గులాం అలీ ఖాన్ జన్మించాడు, ఉస్తాద్ కరీం ఖాన్ జన్మించాడు. అలాగే ఇలా చెప్పుకుంటూ వెళితే ఎంతమందో భీమసేన్ జోషి. కానీ ఏ ఊరులో కూడా వాళ్ళు వాయిస్తున్న సితార్ని ఆ ఊరు సింబల్గా చేయలేదు, చేయలే. ఏ ఊళ్ళో జరగలేదు. అద్దంకిలో మా వాళ్ళు ఏమేశారంటే సింగరకొండ ఆంజనేయ స్వామి బొమ్మ వేశారు. ఎలా వేశారయ్యా అంటే, మా డిపోకి బాగా డబ్బులు వస్తుంది సింగరకొండ తిరునాళ్ళలో కాబట్టి మేము సింగరకొండ ఆంజనేయ స్వామి బొమ్మ వేశామని చెప్పారు. ఒక రోజు ఇతనే ఈ సభలో పార్టిసిపేట్ చేయడానికి మా శివ వస్తే కనపర్తి మస్తాన్ సాహిబ్ గారు, మా శివ మల్లాది శివ అన్నిటికీ మానే ఉంది, వస్తే కనపర్తి మస్తాన్ సాహిబ్ గారు నాకు బాగా గుర్తుంది, కీర్తిశేషులు వారు లేరు ఇప్పుడు. అయ్యా, చిలకలూరిపేట సంస్థానం చాలా పెద్దది, 7 తరాల సంస్థానం, కాకులూరు నుంచి ఇక్కడికి వచ్చింది, మునిమందమ్మ గారి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చింది, కాబట్టి ఈ బస్సు మీద నువ్వు ఆర్టీసీ డిపో అయితే ఇక్కడ ఇంకో విషయం ఉంది, అన్ని